ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కర్కాటక రాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో ఉద్యోగ విషయములో కొంత జాగ్రత్తలను తీసుకోవాలి. అన్నీ బాగున్నట్టే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని సమస్యలు మీ ప్రమేయం లేకుండా మీకు చుట్టుకుంటాయి. అట్లాగే అత్యుత్సాహము పనికిరాదు కర్కాటక రాశి వారికి. గురుడు చాలా తీక్షణమైనటువంటి స్వరూపంగా ఉన్నాడు. గురు ప్రభావం చేత అత్యుత్సాహంగా మనం ఉంటాం, కానీ కాలం కలిసి రాదు. అలాగే మనము అసందర్భంగా కూడా ఎవరితో పరిచయాలను పెట్టుకోవటము, ఎవరితో ఎక్కువగా మమేకమై ఉండటము కూడా మంచిది కాదు. ఈ యొక్క ఆగస్టు మాసములో కర్కాటక రాశి వారికి వ్యాపారస్తులకి ధనపరమైనటువంటి లోటు ఉండదు, కానీ ప్రశాంతతకు లోటే అని మనం అనుకోవచ్చు. చికాగ్గా ఉంటుంది. డబ్బెంతున్నా కూడా సుఖమే ఉందండి, ప్రశాంతత కావాలి కానీ. అలాగే అనుకున్న పనులు కొన్ని వాయిదా పడుతూ ఉంటాయి. కంగారు పడక్కర్లేదు, ఇది వాయిదా మాత్రమే, పూర్తిగా క్యాన్సిల్ అవటం కాదు. అలాగే లక్ష్మీ ఆరాధనని బాగా చెయ్యండి. యశుచి ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం. ఎక్కడైతే కనుక శుచి శుభ్రత ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటారు. కాబట్టి శుచిగా శుభ్రముగా అమ్మవారిని ఆరాధన కర్కాటక రాశి పురుషులు చేస్తే చాలా విశేషమైనటువంటి లాభం. అలాగే తల్లిదండ్రులతో కొంత కోపగ్రస్తంగా మాట్లాడుతూ ఉంటారు, ఎందుకో తెలియదు, తల్లి మీద బాగా కోపంగా ఉంటూ ఉంటారు పురుషులు. అది మంచిది కాదు. ఇంతకుముందు కూడా అనేక పర్యాయాలు చెప్పాను నేను.
తల్లి మీద కోపాన్ని, తండ్రి మీద కోపాన్ని పెట్టుకుంటే మనం ఏమీ సాధించలేం. అన్నీ సాధించినట్టే ఉంటాయి తప్ప ఏది కూడా మనము సాధించినట్టు కాదు. కాబట్టి తల్లిదండ్రుల మీద కోపాన్ని పెట్టుకోకండి. గృహోపకరణాలను కొంటారు. గృహ విషయమై మీరు తీసుకున్నటువంటి నిర్ణయము ఎంతో ప్రశంసనీయముగా ఉంటుంది. ప్రథమార్థములో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటిని చాలా చాకచక్యంగా దాటేస్తారు. ఇక్కడ మీ ఇష్టదైవారాధన మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తుంది. అనుకున్నటువంటి కార్యాలని సకాలంలో పూర్తి చేయగలుగుతారు కర్కాటక రాశి జాతకులు. అలాగే ఏదో ఒకటి చేసి ముగించేద్దాము అని అనుకున్నటువంటి కొన్ని పనుల్ని ఏది చేయాలో అదే చేస్తారు. ఏదో ఒకటిగా అది ముగింపు అవ్వదు. మీరు అనుకుంటారు ఏదో రకంగా ముగిద్దాములే అని, కానీ అది ఏది జరగాలో అదే జరుగుతుంది. ఏదైతే మీరు చేయాలనుకున్నారో అదే చివరికి చేయగలుగుతారు. ముందుగానే నిరుత్సాహపడిపోకండి. దృష్టి బాధలో కొంత పడేటువంటి సందర్భాలు ఆగస్టు మాసంలో కర్కాటక రాశి స్త్రీలకి ఉంది. కాబట్టి దృష్టి ప్రభావితమైనటువంటి పనులన్నీ చేయకండి. ఎవరితో కూడా విపరీతమైనటువంటి పరిచయాలను పెట్టుకుని మీ కష్టాలని కానీ మీ సంతోషాలని కానీ షేర్ చేసుకోవద్దు. భద్రతతో ఉండండి, బాధ్యతగా ఉండండి. విద్యార్థులు చక్కటి విద్యాబుద్ధుల మీద శ్రద్ధను పెట్టండి, చక్కటి విద్య లభిస్తుంది. నిలకడ స్వభావముతో ఉండగలుగుతారు విద్యార్థులు. చెడు వ్యసనాలు, చెడు సావాసాలతో ఉన్నటువంటి మిత్రులని కట్ చేయండి. శుభయోగాలు ద్వితీయార్థములో పుష్కలంగా గోచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా అనారోగ్య పాలయ్యేటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. అతి ఒత్తిడి, అతి స్ట్రెస్ ఏదో అంటారు కదా మన భాషలో, అది అటువంటి ఒత్తిడులను తీసుకోవద్దు. ఏది ప్రమాదకరం కాదు. అట్లా అని చెప్పి మాట మీద నిలబడకుండా ఉండటము కూడా ప్రమాదకరమే. ఒత్తిడి తీసుకోవద్దన్నారు కదండి, మాట మీద నిలబడను అంటే కష్టం. మాట మీద నిలబడాలి.
ఆప్తులతో సాన్నిహిత్యంగా ఉన్నప్పుడు అబద్ధాలను ఆడకండి. ఏది ఉన్నా సరే భగవంతుడి ముందు ప్రార్థన చేసి చెప్పండి. ఆయన వింటాడు. ఆయన మీకు ఒక మంచి మార్గాన్ని కూడా చూపుతాడు. మీ ఇష్టదైవ ఆరాధన కర్కాటక రాశి వారికి ఎన్నో విజయాలను ఇస్తుంది. కర్కాటక రాశి వారు తమ జన్మ నక్షత్రము రోజున అన్నదానము చేయటం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితం. లేదు, జన్మ నక్షత్రము నెలలో ఒకసారైనా వస్తుంది కాబట్టి ఆ రోజున ఒక బస్తా బియ్యం ఇవ్వండి. అది కూడా కుదరకపోతే ఒక 10 కిలోల బియ్యం ఇవ్వండి. అది కూడా కుదరకపోతే ఒక 5 కిలోల బియ్యం ఇవ్వండి. బియ్యాన్ని దానము చేయటము, అన్నదానము చేయటము ద్వారా కర్కాటక రాశిలో ఉన్నటువంటి జాతకులకి అపారమైనటువంటి కరుణ కలుగుతుంది. తిన్నటువంటి వారు అంతఃకరణ శుద్ధితో మిమ్మల్ని దీవిస్తారు. అది మీకు ప్రత్యక్షంగా వినపడకపోయినా పరోక్షంగా మీరు చేసినటువంటి అన్నదానము మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు మీకు సంబంధము లేనటువంటి స్త్రీ పురుషుల విషయాలలో జోక్యాన్ని చేసుకుని వారి ముందు చులకన కాకండి. కుమార్తె విషయమై కర్కాటక రాశి వారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము ప్రశంసనీయంగా ఉంటుంది. నిదానంగా కూర్చోబెట్టి కుమార్తెకి కొంత సమయాన్ని ఇచ్చి వివరంగా చర్చించి నిర్ణయాన్ని తీసుకోండి. అంతే తప్ప అహంకారముతోనో కోపముతోనో గట్టి గట్టిగా మాట్లాడి కుమార్తె మనసుని బాధపెట్టి అమ్మాయి మనసుని మీరు బాధపడి చివరికి ఏదైతే అది అవుతుందిలే అని చెప్పి దులుపుకుని వెళ్ళిపోవద్దు. ఒక నిర్ణయము తీసుకున్నాక సూర్య చంద్రులు ఉన్నంత వరకు దానికి కట్టుబడి ఉండాలి. ఈ శరీరము ఉన్నంత వరకు కట్టుబడి ఉండాలి. అంతే తప్ప పూట పూటకి మనం మార్చుకోకూడదు. వాహన ప్రమాదాల నుంచి బయటపడతారు. త్రుటిలో ప్రాణాపాయం నుంచి కూడా కర్కాటక రాశి జాతకులు బయటపడతారు. గృహోపకరణాలు కొనే ముందు, ఖరీదైనటువంటి వస్తువులు కొనే ముందు తొందరపాటు పనికిరాదు. ఆలోచనతో నిర్ణయం తీసుకోండి. వృధా ఖర్చులని పెట్టి దాచుకున్న ధనాన్నంతా కూడా ఖర్చు పెట్టి చింతించకండి. అనవసరమైనటువంటి వ్యక్తులకి పెద్ద పీట వేసి వారికి బాధ్యతని అప్పచెప్పి మీరు అవమాన పాలు కాకండి. అన్నదానముతో కర్కాటక రాశి జాతకులు ఆగస్టు నెలలో ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. అన్నదానమే మీకు సర్వ రక్షలకి, సర్వ అభివృద్ధులకి కూడా కారణమవుతుంది. జన్మ నక్షత్రము రోజున అన్నదానములు చెయ్యండి. అన్నార్తులను కాపాడి అంతఃకరణ శుద్ధితో ఆశీర్వచనాన్ని పొందండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.